నమస్కారం, CITY NEWS TELUGU కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Vijayawada Srisailam sea plane trial run విజయవంతమైంది. మొదటి విజయవాడ ప్రకాశం బ్యారేజ్ నుంచి సీ ప్లేన్ శ్రీశైలానికి వచ్చింది. అక్కడి జలాశయం నీటిలో సురక్షితంగా ల్యాండ్ అయింది. అనంతరం శ్రీశైలం టూరిజం బోటింగ్ జట్టి వద్దకు సీ ప్లేన్ చేరుకుంది. NDRF, police, tourism, air force అధికారుల సమక్షంలో ట్రయల్ రన్ నిర్వహించారు. ఈ నెల 9న పున్నమి ఘాట్లో విజయవాడ నుంచి శ్రీశైలం మధ్య సీ ప్లేన్ ప్రయోగానికి శ్రీకారం చుట్టనున్నారు. డి హావిల్లాండ్ ఎయిర్ క్రాఫ్ట్ సంస్థ రూపొందించిన 14 సీట్ల సీ ప్లేన్ ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభిస్తారు. ఈ నేపథ్యంలో ఏర్పాటు చేసిన ట్రయల్ రన్ శుక్రవారం విజయవంతమైంది. దొంగ కోళ్లు పట్టేవాడికి టీడీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్కి తేడా లేదని మైలవరం నియోజకవర్గంలో సహజ వనరుల్ని లూటీ చేస్తున్నాడంటూ మాజీ మంత్రి జోగి రమేష్ మండిపడ్డారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. వసంత కృష్ణ ప్రసాద్ ని మైలవరం వీరప్పన్ గా అభివర్ణించారు. మైలవరంలో బ్రాందీ షాపులు పెట్టుకున్న వసంత కృష్ణ ప్రసాద్ కి కమిషన్లు ఇవ్వాలి అంటూ దుయ్యపట్టారు. గతంలో కృష్ణప్రసాద్ ఏడుస్తున్నాడని నేను మైలవరానికి ఏనాడు రాలేదు. వసంత కృష్ణ ప్రసాద్ కి మీడియా సమక్షంలో నాతో చర్చకొచ్చే దమ్ముందా అంటూ సవాలు విసిరారు. వసంత కృష్ణ ప్రసాద్ బూడిద అక్రమాలపై పోరాడతామని జోగి రమేష్ హెచ్చరించారు.
అధికార పార్టీ అధికారంలో ఉన్నవాడు ఎక్కువ పెట్టింది నా మీద, కేసులు పెట్టింది నా మీద, అవాస్తవం తెలియని నా కుమారుడి మీద కేసులు పెట్టారు. మేము కేసుల్లో ఉన్నాం, ఇబ్బందులు పడ్డాం.
ధైర్యంగా నిలబడతాం. వాళ్ళు దెబ్బ కొట్టారు, పడ్డాం, నిలబడతాం. రేపు అవకాశం వస్తుంది. ఇప్పుడు ఎల్లకాలం వీడియో ఉంటాడని కలగన్నాడా? మేము బలమైన ప్రతిపక్షం, 40% ఓట్ బ్యాంక్ తో ఉన్న బలమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అన్ని పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడి వాళ్ళది 56% అనుకుంటా ఓట్ బ్యాంక్, నాకు తెలిసి సుమారుగా 56 అనుకుంటా. మూడు పార్టీలు కలిసి ఉంటారా, విడిపోతారా, కొట్టుకుంటారా? 4 నెలల్లోనే ఏ విధంగా రూట్లు పడ్డారో మనం చూస్తున్నాం. 4 నెలల కాలంలోనే ఏ విధంగా తిట్టుకుంటున్నారో మనం చూస్తా ఉన్నాం. శాంతి భద్రతలు లేవు అని చెప్పేసి డిప్యూటీ సీఎం గారే మాట్లాడుతా ఉంటే ఎవరు మాట్లాడుతా ఉన్నారు? శాంతి భద్రతలు ఈ రాష్ట్రంలో లేవు అని చెప్పేసి డిప్యూటీ సీఎం ఎవరిని అన్నాడు? హోమ్ మినిస్టర్ కాదు, చీఫ్ మినిస్టర్ అన్నాడు, సీఎం అన్నాడు. అసలు అది చాలదా? అది చాలదా? మేము చెప్పాలా? ప్రతిపక్షంగా మేమన్నావా, లేకపోతే డిప్యూటీ సీఎం పదవిలో ఉన్నాడా అన్నారా? ఇవన్నీ కూడా రోజు చూస్తున్నాం, రోజు చూస్తున్నాం, కొట్టుకుంటున్న పరిస్థితులు చూస్తున్నాం. ఈ కూటమి ఎన్ని సంవత్సరాల పాటు కలిసి ఉంటారో, ఎన్ని సంవత్సరాల పాటు వాళ్ళు సంసారాన్ని కొనసాగిస్తారో చూద్దాం. అసలు మనిద్దరం పార్టీలు తీసేసి పక్కన పెట్టేసి నేను నిలబడదామా? నేను మా పార్టీ అధ్యక్షుడిని జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించుకొని వస్తా, నువ్వు కూటమి వాళ్ళు ఒప్పించుకుని రా, నీ పేసు నా పేసు పెట్టుకుంది, ఇద్దరే వెళ్దాం జనం ముందు. పార్టీలు అసలు వద్దు, ఇక్కడి నుంచి మైలవరం నుంచి రమ్మని నేను జగన్ గారిని ఒప్పించుకొని వస్తా, పార్టీ వద్దు, సింబల్ వద్దు, నువ్వు రిజైన్ చేసేసి నువ్వు.
అసెంబ్లీకి వెళ్లని వారు ఎవరైనా రాజీనామా చేయాల్సిందేనని పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అన్నారు. జగన్ అయినా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలైనా రాజీనామా చేయాల్సిందేనని తేల్చి చెప్పారు. ఈ నెల 11 నుంచి ప్రారంభం కానున్న అసెంబ్లీ సమావేశాలకి హాజరు కావటం లేదని వైసీపీ అధినేత జగన్ ప్రకటించడంపై షర్మిల తీవ్రంగా స్పందించారు. అసెంబ్లీకి వెళ్లే ధైర్యం లేక పదవుల్లో ఉండటం ఎందుకని ప్రశ్నించారు. తమ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వకుంటే అసెంబ్లీకి వెళ్లి ఏం మాట్లాడగలం అని జగన్ మాట్లాడిన విషయం తెలిసిందే. అసెంబ్లీకి వెళ్లకపోయినా రాష్ట్రం ప్రభుత్వాన్ని మీడియా సమావేశాల ద్వారా ప్రశ్నిస్తూనే ఉంటామని తెలిపారు.
రాజీనామా చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారైనా, జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నాయకులైనా అసెంబ్లీకి వెళ్లే ధైర్యం లేకపోతే రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారైనా, జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నాయకులైనా అసెంబ్లీకి వెళ్లే ధైర్యం లేకపోతే రాజీనామా చేయాలి.
ఆంధ్రప్రదేశ్లో నీచమైన సామాజిక వ్యవస్థ తయారు చేస్తున్నారని కూటమి ప్రభుత్వంపై వైఎస్ఆర్సీపీ మహిళా నేత లక్ష్మీపార్వతి మండిపడ్డారు. పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా యాక్టివిస్టులు అక్రమ అరెస్టుల్ని ఖండిస్తూ ఆమె శుక్రవారం తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. అర్ధరాత్రి సోషల్ మీడియా కార్యకర్తల్ని అరెస్టు చేస్తున్నారు. జగన్ ఎదుర్కొనే దమ్ములేక కార్యకర్తల్ని అరెస్టు చేస్తున్నారు. నీచమైన సామాజిక వ్యవస్థని తయారు చేస్తున్నారని లక్ష్మీపార్వతి వ్యాఖ్యానించారు.
ఎవరు ఉన్మాదులు, అదేవిధంగా ఎవరు అసలు ఇటువంటి నీచమైన కార్యక్రమాలను ప్రోత్సహించింది ఎవరు? 3 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చి ఐటీడీపీ వాళ్ళ సోషల్ మీడియా ద్వారా ముఖ్యంగా మహిళల మీద వాళ్ళనే టార్గెట్ చేస్తూ ఎంత దారుణంగా మరి పోస్టింగ్స్ పెట్టారు, ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారో మనం చూసాం కదా. ఎంతమంది ఒక ఇల్లు వచ్చిందని సంతోషంతో ఆ పాపం ఆ పిల్ల ఆనందంగా అన్నయ్య నాకు జగనన్న ఇల్లు ఇచ్చాడని ఆనందంగా చెప్తే ఆ అమ్మాయి చచ్చిపోయిన దాకా కూడా వెంటబడింది ఎవరు? ఎవరు ఉన్మాదులు? అదేవిధంగా చూస్తే ఎంతమందిని హత్యలు చేయటమే కాదు, ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఆత్మహత్యలు ప్రేరేపించడమే కాదు, ఎవరు కొంచెం వ్యతిరేకమంటే వాళ్ళు చేస్తున్నటువంటి పనికి మాలిన పనులను విమర్శిస్తే అది ఒక ప్రభుత్వ వ్యతిరేక చర్యగా భావించడం. అధికారం చేతిలో ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టుగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంటు అతి దారుణంగా ప్రవర్తిస్తూ ఉంది. నీకంటే నిరంకుశులు, నీకంటే కూడా మరి రాజ్య అహంకారం మదం ఎక్కినటువంటి వాళ్ళు ఎంతోమంది గతంలో పరిపాలించారు. హిట్లర్ కంటే నువ్వేం గొప్ప నియంతవి కాదు. అట్లాంటి వాడే అండర్ గ్రౌండ్లో చచ్చిపోయాడు, దిక్కు మొక్కు లేని చావు చచ్చిపోయాడు. అందువలన ఇలాంటి నియంతృత్వ అధికారాలను ఎవరైతే పోషిస్తారో, పెంచి దాన్ని కొనసాగిస్తారో వాళ్ళు ఎప్పుడోప్పుడు ఈ ప్రజాస్వామ్యం ముందు తల వంచాల్సిందే. అదేవిధంగా ఈరోజు కూడా మీరు చేస్తున్నటువంటి పైత్యపు వికారాలు చెప్పాలంటే ఇది ముఖ్యంగా ఈ లోకేష్ వచ్చిన దగ్గర నుంచి అతి దారుణంగా తయారైపోయింది. తెలుగుదేశం పార్టీ అనేది అది ఎక్కడో పోయింది, అసలు మచ్చుకు కూడా లేదు ఈరోజు చెప్పాలంటే. తెలుగుదేశం పార్టీని అడ్డం పెట్టుకొని అడ్డదారిలో అధికారాన్ని సంపాదించుకున్నటువంటి ఈ చంద్రబాబు అతని కుటుంబం కూడా ఈరోజు ప్రజలను కూడా అంతే, ప్రజల కష్ట సుఖాలను ఏమాత్రం పట్టించుకోకుండా కనీసం నోరెత్తి మీరు ఇలా చేస్తున్నారు, మరి 6 ఫార్ములానో 7 ఫార్ములాలు ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేశారా, ఎందుకు చేయట్లేదని అడిగితే వాళ్ళు ఏదో పెద్ద దేశద్రోహం నేరం చేసినట్టుగా వాళ్ళందరికీ కూడా కేసులు. ఈరోజు వందల మంది సోషల్ మీడియా కార్యకర్తల్ని, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నటువంటి వాళ్ళని ఈ సోషల్ మీడియా రంగం వచ్చిన తర్వాతే కదా మీ పాపాలన్నీ కూడా బయటకు వస్తూ ఉంది, మీరు చేస్తున్న అరాచకాలు అన్యాయాలన్నీ కూడా బయటకు వస్తూ ఉంది, మీ అవినీతి పనులన్నీ కూడా వాళ్ళు ఎక్కడెక్కడ పట్టుకొని బయట పెడతా ఉన్నారు. లేకపోతే ఇన్నాళ్ళు కూడా మీ పచ్చ మీడియా చాటున మీ పచ్చ మీడియా ఏది రాస్తే అదే రాత, మీ పచ్చ మీడియా ఏది చూపిస్తే అదే దృశ్యం. ఈ విధంగా మీరు ఆ పచ్చ మీడియాను అడ్డు పెట్టుకొని ఇన్ని సంవత్సరాలు మీరు సాగించిన అరాచకాలు, అన్యాయాలు. అదే.
ఎన్టీఆర్ జిల్లాలో వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలపై జరుగుతున్న అక్రమ కేసుల మీద ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షులు దేవినేని అవినాష్, సెంట్రల్ పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జీలు మల్లాది విష్ణు, వెల్లంపల్లి శ్రీనివాసరావు, ఎమ్మెల్సీలు, కార్పొరేటర్లు మరియు వైసీపీ నేతలు పోలీస్ కమిషనర్ కార్యాలయం వద్ద డీసీపీకి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వాన్ని సోషల్ మీడియాలో ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారని, కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో పోలీసుల తీరు సరిగ్గా లేదని ఈ సందర్భంగా మండిపడ్డారు. అలాగనే పెండియాలలో 150 మందికి నోటీసులు ఇచ్చారని అన్నారు. సోషల్ మీడియా కార్యకర్తలు వైసీపీ నాయకులపై జరుగుతున్న దాడులపై డీసీపీకి వినతి పత్రం ఇచ్చామని, తక్షణమే అక్రమ కేసులు, దాడులు ఆపాలని ఈ సందర్భంగా తెలియజేశారు. వైసీపీ రాష్ట్ర social media wing organising president Dodda Anjireddy ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఎక్కడైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఎవరైతే సోషల్ మీడియా నాయకులు ఉన్నారో, కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరిని కూడా ఇబ్బంది పెట్టే విధంగా స్థానికంగా ఉన్న పోలీసులు కానివ్వండి, పోలీస్ స్టేషన్లో సీఏలు కానివ్వండి, నోటీసులు పంపించి వాళ్ళని స్టేషన్కి పిలిపించి కూర్చోబెట్టి లేకపోతే వాళ్ళని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టే విధంగా ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో పోలీసులు తీరు ఈ రాష్ట్రంలో అందరూ కూడా ఆ విధంగా చేస్తున్నారు జరుగుతుంది. ఎన్టీఆర్ జిల్లాలో ఈరోజు తిరువూరు కానివ్వండి, జగ్గయ్యపేట కానివ్వండి, మైలవరం కానివ్వండి, నందిగామ కానివ్వండి, లేకపోతే విజయవాడ సిటీలో 3 నియోజకవర్గాల్లో ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారో, లేకపోతే నందిగామ నియోజకవర్గంలో పెండేల గ్రామంలో దాదాపుగా 100
ఈరోజు ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నగర పోలీస్ కమిషనర్ గారికి సోషల్ మీడియా మీద జరుగుతున్న అక్రమ కేసులు కావచ్చు, అదేవిధంగా ఈ 7 నియోజకవర్గాల్లో తప్పుడు కేసుల మీద కావచ్చు, వీటన్నిటినీ కూడా పోలీస్ కమిషనర్ గారికి తెలియపరచాలని రావడం జరిగింది. వారు అందుబాటులో లేకపోయేటప్పటికీ డీసీపీ గారిని కలిసి రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాం. ఎంత దుర్మార్గంగా అంటే ఏదైనా ఒక గ్రూప్లో గనక పోస్ట్ పెడితే ఆ గ్రూప్లో ఉన్న సభ్యులందరినీ కూడా పోలీస్ స్టేషన్కి పిలిపించుకోవడం, ఎరార్స్ చేయడం, విచారణ పేరుతో ఇబ్బంది పెట్టడం జరుగుతున్న కార్యక్రమాలు చూసాం. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే తప్పుడు కార్యక్రమాలు చేస్తుందో వాటిని ఎత్తి చూపెట్ట.
లో జరుగుతున్నటువంటి సోషల్ మీడియా మీద సోషల్ మీడియాని ఒక భూతద్దంలా చూపించి వారి గొంతు నొక్కి వారి మీద క్రిమినల్ కేసులు ఏదైతే రిజిస్టర్ చేస్తున్నారో దాన్ని ఈరోజు అవినాష్ గారు, వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, అలాగే ఎమ్మెల్సీ రుహుల్లా గారు, అలాగే అంజిరెడ్డి గారు, అలాగే చైతన్య రెడ్డి, లీగల్ టీం అంతా కూడా మేమందరం కూడా ఈరోజు పోయి విజయవాడ పోలీస్ కమిషన్ అధికారులకి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఈ రాష్ట్రంలో ఎన్నికలకు ముందు ప్రభుత్వం మీద ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ ఎన్ని రకాలైనటువంటి అబద్ధాలు ప్రచారం చేశారో, ఎన్నికల్లో గెలిచిన తర్వాత ప్రతిపక్షం గొంతు నొక్కేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రతిపక్షం తన వాణిని ఈ మీడియా సెల్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా కేసులు పెట్టడం.
శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయవాడ ఇటీవల గాజుల అలంకరణ మహోత్సవం సందర్భంగా దేవస్థానం నందు అమ్మవారికి మరియు ఆలయ ప్రాంగణం నందు అలంకరించిన గాజులు ప్రసాదంగా భక్తులకు అందజేయాలని, మహిళలు అందరూ సౌభాగ్యంగా ఉండాలని తలంచి ఆలయ ఈవో కెఎస్ రామారావు ఈరోజు శుక్రవారం రోజున అమ్మవారి దర్శనానికి వచ్చిన మహిళలకి అందరికీ ఉచితంగా అమ్మవారి గాజులు మరియు ప్రముఖ ఆధ్యాత్మిక రచయిత పురాణ పండ శ్రీనివాస్ రచించిన సంకలనం చేసి కిమ్స్ అధినేత బొల్లినేని కృష్ణయ్య సుజాత దంపతులు వారు పబ్లిష్ చేయించి ఆలయానికి విరాళంగా అందజేసిన సౌభాగ్య అను అమ్మవారి స్తోత్ర పుస్తకం ప్రసాదాన్ని పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిబ్బంది మరియు మహిళా సేవకులు అందరికీ ఈ సందర్భంగా ఆలయ ఈవో ధన్యవాదాలు తెలిపారు.
ఇంద్రకీలాద్రి క్షేత్రంపై మొన్ననే 3వ తారీఖున గాజుల అలంకరణ జరిగింది. దీనికి విశేషంగా భక్తులు స్పందించి లక్షలాదిగా గాజులు సమర్పించి ఉన్నారు అమ్మవారికి. వాటిని అలంకారప్రాయంగా ఆలయంలోనూ అమ్మవారికి సమర్పించి ఆ రోజు అర్చించుకోవడం జరిగింది ఆ అలంకరణలో. మరి ఆ గాజులన్నింటినీ ఉచిత ప్రసాదంగా భక్తులకు అందజేస్తూ ఈరోజు ఎంతోమంది భక్తులు ఉచితంగా అమ్మవారి గాజులను ప్రసాదపూర్వకంగా తీసుకొని వెళ్తున్నారు. ఇలా దేవస్థానం అమ్మవారి ప్రసాదాన్ని భక్తులకు పంచిపెడుతూ అనేక రకాలుగా కుంకుమ ఇస్తున్నాము, ఉచిత అన్నప్రసాదం ఇస్తున్నాము. విశేషంగా గాజుల అలంకరణ జరిగిన సందర్భంగా గాజులను కూడా వాళ్ళకి ఇస్తూ, దాంతోపాటుగా పురాణ పండిత శ్రీనివాస్ గారి చేత రచించబడిన సౌభాగ్య పుస్తకాన్ని కూడా అమ్మవారి యొక్క అష్టోత్తరము, త్రిశతి, లలితా సహస్రనామాలు ఇత్యాది స్తోత్రాలు అన్నింటినీ కలగలిపినటువంటి సౌభాగ్య పుస్తకాన్ని కూడా ఇస్తూ వారు సౌభాగ్యంగా జీవించాలని, ఆరోగ్యంగా ఉండాలని ఆశీర్వాదాలను అందజేస్తూ దేవస్థానం నుంచి వారికి పంపిణీ చేస్తున్నాము. ఈ పంపిణీలో స్వచ్ఛందంగా కార్యకర్తలు పాల్గొని వారు కూడా ఈ సేవలో పాల్గొంటున్నారు. కార్యకర్తలు కూడా అమ్మవారి సేవకులు, భవానీలు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Andhra Pradesh medical and sales representatives union రాష్ట్ర స్థాయి ధర్నా విజయవాడలో జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న పీడీఎఫ్ ఎమ్మెల్సీ లక్ష్మణరావు ఈ సందర్భంగా లక్ష్మణరావు మీడియాతో మాట్లాడారు. వెజ్ బోర్డుని స్థాపించి హెలీ స్కిల్డ్ లేబర్ గా గుర్తించి నెలకి 26,000 రూపాయల జీతం చెల్లించాలని, లేబర్ కోడ్స్ ని రద్దు చేసి కార్మిక చట్టాలని అమలు చేయాలని ఈ సందర్భంగా కోరారు. మందులు, వైద్య పరికరాలపై జీఎస్టీ ఎత్తివేయాలని, ఆరోగ్య రంగానికి జీడీపీలో కనీసం 5% నిధులు కేటాయించాలని అన్నారు. వారి న్యాయబద్ధమైన ప్రతి ఒక్క డిమాండ్ కూడా మా సంపూర్ణ మద్దతు ఉంటుందని తెలిపారు.
పెట్టారు. ఒకటి, వేజ్ బోర్డు ఏర్పాటు చేసి medical representatives ని హైలీ స్కిల్డ్ లేబర్ గా గుర్తించాలి. ఇంతవరకు నాకు అభ్యంతరం లేదు. వేజ్ బోర్డును ఏర్పాటు చేయాలి, హైలీ స్కిల్డ్ లేబర్ గా గుర్తించాలి. 26,000 మినిమం ఇవ్వాలని పెట్టారు. అదేం బాగోలేదు అనిపించింది నాకు. అంటే నాకు తెలియదు అది ఎట్లా వచ్చింది అనేది. ఈ రోజుల్లో 26,000 ఏంది? మన వెంకటప్పయ్య గారు చెప్తున్నారు, 10,000కే పనిచేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు, అదే 26,000. మాకేమో 20,000 పెట్టిన కంప్యూటర్ ఆపరేటర్ దొరకట్లా, అంటే డిటిపి ఆపరేటర్స్ అంటా ఉంటారు కదా. ఓకే, ఎనీహౌ మొదటిది ముఖ్యమైనదని అనుకుంటున్నాను నేను. వేజ్ బోర్డును ఏర్పాటు చేసి హైలీ స్కిల్డ్ లేబర్ గా గుర్తించాలని మీ డిమాండ్కి మేము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. అలాగే రెండో ముఖ్యమైన అంశం, ఫార్మా కంపెనీల యాటిట్యూడ్ లో వచ్చినటువంటి మార్పు. వాస్తవంగా గత 6-7 ఏళ్ల హిస్టరీ మనం పరిశీలిస్తే ప్రపంచవ్యాప్తంగా, నేను అడిగాను మన వెంకటప్ప వీళ్ళందరినీ కూడా, ఏది మెడికల్ రిప్స్ మీటింగ్లకి రావట్లేదు ఏంటంటే, ఏమొస్తారు సార్, వాళ్ళకి ఏదో GPS పెట్టారు, వాళ్ళు ఎక్కడున్నారో తెలిసిపోతా ఉంటారు, అదేనా? ఇవన్నీ చాలా కారణాలు చెప్పారు. అంటే GPS పెట్టడం అంటే ఏంది? మీ తనిఖీ చేయడమే కదా, మీ నిరంతరం మీ కదలికల మీద నమ్మకం ఉండాలి కదా మనిషి మీద. కాబట్టి అంటే ఇది మీ ఒక్క రంగంలో కాదు, అన్ని రంగాల్లో జరుగుతుంది, టీచర్ల మీద జరుగుతుంది, అందరూ జరుగుతాం. అందుకని ఈ మెడికల్ రిప్రజెంట్ మీద ఈ ఫార్మా కంపెనీలు చేసేటటువంటి దాడుల్ని అరికట్టాలనే దాంట్లో మేము పూర్తిగా ఏకీభవిస్తున్నాం. దానికి కూడా మేము మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. అలా మూడోది, చట్టబద్ధమైన పని గంటలు తగ్గించాలని జరిగిన పోరాటమే మేడే. 1886లో అమెరికాలో ఒక పెద్ద పోరాటం. మీరు ఎప్పుడైనా అమెరికా వెళ్ళే అవకాశం వస్తే న్యూయార్క్ దగ్గర హే మార్కెట్ అని ఉంది, అక్కడ పెద్ద బొమ్మ ఉంటుంది అనమాట. కొన్ని వందల మంది చచ్చిపోయారు ఆవిడ కాల్పుల్లో. అంటే 14 గంటలు, 16 గంటలు, 12 గంటలు, 10 గంటలు, 8 గంటలు కావడానికి మానవ జాతి పెద్ద పోరాటం చేసింది. కార్మికుల కోసం అనేక చట్టాలు రావడానికి కార్మికులు పోరాటం చేశారు. కనీస వేతనాల చట్టం కావచ్చు, గ్రాట్యుటీ చట్టం కావచ్చు, ఇవన్నీ ఊరికే రాలా ఇవన్నీ కూడా. కానీ విషయం ఏంటి, ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం 40 కార్మిక చట్టాలను లొంగజుట్టేసి 4 లేబర్ కోడ్స్ కింద తీసుకొచ్చి 40 అంటే 4 కోడ్స్ వేసేసి. లేబర్ కోడ్స్ అంటే ఏమీ లేదు, సింపుల్ గా ఒకే ముక్కలో చెప్పాలంటే కార్మికులకి ఎలాంటి హక్కులు లేకుండా చేయండి. అందులో భాగమే మీ హక్కులు కూడా. అందులో భాగమే మెడికల్ రిప్రజెంటేటివ్స్ ఎన్ని గంటలు పనిచేయాలా, పని విధానాలు అంటే అవే కదా, ఎంత వేతనాలు ఇవ్వాలా, ఇవన్నీ కూడా ఈరోజు కంపెనీల చేతుల్లోకి వెళ్ళిపోయి పారిశ్రామిక.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఈరోజు శుక్రవారం 16 వార్షికోత్సవ మహోత్సవం సందర్భంగా అమ్మవారికి అభిషేకం జరిపించారు. మరియు అమ్మవారికి 16 రకాల పుష్పాలతో అత్యంత వైభవంగా అర్చన జరిపించడం జరిగిందని కార్యక్రమానికి చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలతో పాటు సుదూర ప్రాంత ప్రజలు కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించుకున్నారని, భక్తులకి తీర్థ ప్రసాదాలు అందజేశామని తెలిపారు. సాయంత్రం అమ్మవారికి పంచహారతులు కూడా ఇవ్వటం జరుగుతుందని ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు తెలియజేశారు.
వంశ అభివృద్ధి అర్థం ప్రసాద సిద్ధిరస్తు నిర్విఘ్నోత్తర కర్మకార్యతా ఫలసిద్ధిరస్తు. పూర్వే సాధ్యాస్వస్తి దేవాః
నిత్యయౌవనమాంగళ్యమంగళాయే నమో నమః మహాదేవ సమాయుక్త శరీరాయే నమో నమః. మహాదేవ మహాదేవ్యై నమో నమః. నమస్తే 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 నమో నమః.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.